JE news కు స్వాగతం. నా పేరు జాహ్నవి. ఇక వార్తల్లోని వివరాలు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా మంగళవారం జామా మజీద్ వారి ఆధ్వర్యంలో పెద్దపల్లి పట్టణంలోని పద్దెనిమిది పద్నాలుగు వార్డులలో చందపల్లి ఈద్గాలో municipal chairperson doctor Dasari Mamata Reddy, municipal commissioner Akula Venkatesh మొక్కలు నాటారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని మున్సిపల్ చైర్పర్సన్ దాసరి మమతారెడ్డి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో councillor Shahida Sabir Khan, manager Sivaprasad, junior assistant Ramakant, nurseries incharge Sadanandam, Jama Masjid Sadar Khaleel, Sabdar, Farooq, Zaheer, Mukim, Jameel, municipal సిబ్బంది పాల్గొన్నారు.
పట్టణంలోని పద్దెనిమిది అలాగే పద్నాలుగు వార్డ్ మధ్యలో వస్తున్న ఈద్గాలో పచ్చదనం స్వచ్ఛదనం కార్యక్రమంలో భాగంగా వృక్షో రక్షిత రక్షిత అని భావించి ముస్లిం పెద్దలు అందరూ కూడా వచ్చి మా దగ్గర కూడా చెట్లు నాటండి, పర్యావరణానికి మా వంతు కూడా చేయాలి, మా మా దగ్గర కూడా అంటే మేము ఆల్రెడీ ఒక పదేళ్ల క్రితం పెట్టిన చెట్లు ఫలాలు ఇప్పుడు మేము తీసుకుంటున్నాము, మా ముందు తరాలకు కూడా ఆ ఫలాలు అందాలన్న ఆలోచనతోని మళ్ళీ కూడా ఇంకొన్ని చెట్లు ప్లాంట్ చేసిన మత పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో నన్ను పాల్గొనేలాగా చేసి అందరితో కోఆర్డినేట్ చేసిన సాబీర్ ఖాన్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, వృక్షాన్ని మనం రక్షిస్తే అది మనల్ని రక్షిస్తుంది, మనల్ని ఎంతో చక్కగా ఆ పర్యావరణానికి అనుగుణంగా మారుస్తుంది. మన ఇంట్లో కూడా ఒక చిన్న చెట్టు, మేము హోమ్ స్టేట్ ప్లాంటేషన్స్ దాదాపు లక్ష నలభై వేల చెట్లు డిస్ట్రిబ్యూషన్ చేశాము. కానీ ఆ చెట్టుని నామమాత్రానికి తీసుకెళ్తున్నారు, దాన్ని పెట్టి దాన్ని దాన్ని కొంచెం దాన్ని కొంచెం నీళ్లు పోయడం అలాంటివి చేస్తే దాని ఫలాలు కూడా మనం అనుభవించేటట్టు ఉంటారు. పెద్దపల్లి పౌరులందరూ కూడా మేమిచ్చిన మొక్కల్ని నాటాలని, పెద్దపల్లిని స్వచ్ఛదనం వైపు పచ్చదనం వైపు నడిపించాలని కోరుకుంటూ నమస్కారం.